శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం చాపరలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఘనంగా జరిగింది. 35 ఏళ్ల క్రితం 1989-90 దశకంలో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులంతా పాఠశాల ప్రధాన వేదిక వద్ద కలుసుకున్నారు. ఒకరికి ఒకరు ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. 35 ఏళ్ల తర్వాత కలుసుకున్న వీరిలో చాలామంది దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. ఉపాధ్యాయులుగా, ఆర్మీ జవాన్లుగా, పత్రికా వ్యవస్థాపకులుగా, పత్రికా సిబ్బందిగా, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులుగా, వ్యాపారం, హెల్త్, విద్య, వైద్య రంగాలతో పాటు ముఖ్యంగా అందరికీ అన్నం పెట్టే అన్నదాత వ్యవసాయ వృత్తిలో స్థిరపడ్డ వీరంతా ఆత్మీయంగా కలుసుకుని తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించి వారికి పాదాభివాదం చేశారు. కార్యక్రమం ఆద్యాంతం ఆడుతూ పాడుతూ చిన్నపిల్లల్లా సరదాగా గడిపారు. అందరూ కలిసి ఎప్పటికీ గుర్తుండిపోయేలా గ్రూప్ ఫోటోలకు పోజులిచ్చారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు ప్రకాశ్రావు మాస్టర్, ఎన్ని లోకనాథం మాస్టర్ చేసిన ప్రసంగం ఆచరణీయం కాగా, మరో గురువు స్టాలిన్ మాస్టర్ చేసిన డ్యాన్స్ హైలైట్గా నిలిచింది.
మాకు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేసిన ఎన్ని లోకనాథం గురువు గారు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పాతపట్నం ప్రిన్సిపాల్ ఇన్ఛార్జిగా కూడా పనిచేసి రిటైర్ అయ్యారు. మాకు చాలా సంతోషం.
ఈ దినము చాలా శుభదినంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనమందరము ఒకే ప్రాంతం వాళ్ళము. నాది కూడా నేను ఈ చాపర హై స్కూల్లోనే చదివాను. ఇక్కడ 10 సంవత్సరాలు నేను సోషల్ అసిస్టెంట్గా పనిచేశాను. అంటే మీరిప్పుడు తల్లిదండ్రులుగా వచ్చి మాకు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. అంటే బాధ్యత దేశం బాగుపడుతుందట. మంచి బుద్ధివంతుడైన స్నేహితుడుంటే మనం బాగుపడతామట. మీరు సమర్థవంతమైన తల్లిదండ్రులుగా ఉండి ఈ పొద్దు బాధ్యత గల తల్లిదండ్రులుగా ఉండి మాకు సన్మానం చేశారంటే మేము ఎంతో గొప్పవాళ్ళుగా నేను భావిస్తున్నాను. అంటే మీరందరూ ఇప్పుడు ఉపన్యాసం చెప్పారు కదా, మా పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్గా చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని. నేను ఇవన్నీ చెప్పలేను, ఎక్కువ మాట్లాడాలి, అందరు భోజనానికి టైం అయింది. ఈ దినము మనం మీ పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్గా పనిచేయడానికి కారణం, ముఖ్య కారణం ఎవరు అంటే మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు. ఈనాడు ఈ దేశంలో ఈ సస్యశ్యామలంగా ఉన్నదంటే వాళ్ళిద్దరే ముఖ్య కారణం. 1991లోన మైనార్టీ ప్రభుత్వం పివి నరసింహారావు వచ్చిన తర్వాతను మన్మోహన్ సింగ్ అమెరికాలో ఉంటే తెచ్చాడు అతనికి, నీవు ఆర్థిక మంత్రిగా పనిచేయరా నాయన అని. ఆర్థిక మంత్రిగా పనిచేయి అంటే నాకేంటి, నేను చేశానండి, నేను రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా చేశాను, నేను ఏటి చేయలేదంటే నేనున్నాను, నువ్వు నడిపిస్తాను, నువ్వు చెయ్యి అన్నాడు. అతను అప్పుడు ఎల్పిజి సిస్టమ్ అని తెచ్చాడు. ఎల్పిజి సిస్టమ్ అంటే ఎల్ అంటే లిబరలైజేషన్, పి అంటే ప్రైవేటైజేషన్, జి అంటే గ్లోబలైజేషన్. 1978లో చైనా చేసింది ఈ లిబరలైజేషన్. అది కమ్యూనిస్టు దేశమే అయినా లిబరలైజేషన్ చేసి ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ తెచ్చి మనం ఈ దేశంలో ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాం. చూడండి, అందరూ కూడా మీరు ఈ పొద్దు ఇక్కడ కార్యక్రమం చేశారంటే ధనము ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడి నుండి వచ్చింది? అంతకు ముందర మేమందరము గవర్నమెంట్ ఉద్యోగమే, మరొక ఉద్యోగం మాకు లేదు, ప్రైవేట్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా బ్రతుకుంది.
మంచిని ముందుకు తీసుకెళ్ళండి, మీరు మంచిగా ఉండండి. మీరు చేసినటువంటి వృత్తిలో, మీరు చేసినటువంటి పనిలో నిజాయితీగా చెయ్యండి, నిజాయితీగా చెయ్యండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, నేటి సమాజంలో ఏమో నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, మనం చెప్తాం ఒకటి, చేస్తాం ఒకటి. అందరం కాదు, మన సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మెజారిటీ అలాగే ఉన్నారేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు ఆలోచించినప్పుడు. అంచేత ఎవరైనా సరే ఎవరి మట్టుకు వాళ్ళే మంచి చెడ్డల్ని వితర్కించుకుని మంచి మార్గంలో నడవడము, చెడు మార్గానికేమో పక్కన పెట్టి మంచి మార్గం వైపు వెళ్ళిపోవడం, అదే నా సలహా.
లైఫ్ని మనం ఆదరించుకుందాం, ఆకలికి అన్నం తీసుకుందాం. Thank you very much. Okay.
సంతోషం ఏంటంటే నా జీవితంలో బాగా గుర్తుండిపోయేది చాలా మరపురాని సంఘటన. ఈ పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్చుకుని ఇక్కడే మళ్ళీ మ్యాథ్స్ టీచర్గా 9 ఏళ్ళు పనిచేశాను. మన మిత్రులు పిల్లలు చాలా మంది గేదెల ప్రసాద్ లేకపోతే సహదేవుడు కుమారులు ఇద్దరు కూడా నా దగ్గర చదివారు. తర్వాత పుట్టూరు మోహన్ రావు వాళ్ళ పాప, చాలా గేదెల తిరుపతి వాళ్ళ ఇద్దరు పిల్లలు అందరు కూడా ఇక్కడ చదవడం. అలాగే మన బాధ కృష్ణ అలా బాబు నరేష్ అందరు కూడా నా దగ్గర చదువుకోవడం, ఇదే పాఠశాలలో చదివి మళ్ళీ మా మిత్రుల పిల్లలకు కూడా చెప్పడం చాలా సంతోషం. Thank you very much. మీరు అందరూ దూర దూరం నుండి ఎక్కడెక్కడ నుండి వచ్చారు.
ముందుగా మా ఉపాధ్యాయులైనటువంటి లోకనాథం మ్యాథ్స్ గారు, అలాగే ప్రకాశ్రావు మ్యాథ్స్ గారు, ఇంకా ఉపాధ్యాయులు చాలామంది ఉందరు, రాలేదు వాళ్ళందరూ ఏ ఏ పరిస్థితుల్లో వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు తెంపూరు సురేష్ కుమార్ అని స్కూల్లో పిలిచేవాళ్ళు, కానీ నా పేరు తెంపూరు నాగేశ్వరరావు ప్రజెంట్ నేను మా ఊర్లో. అయితే మేము బుస్కిట్ నుంచి ఒక 6 మంది ఒక టీమ్గా వచ్చాము. 9th క్లాస్లో ఇక్కడ జాయిన్ అయినాం జడ్పీ హై స్కూల్ చాపరాలో. అప్పుడు మాకు ఒరియా లాంగ్వేజ్ కొద్దిగా ప్రాబ్లం వలన గొరెంట్లో చదివి మేము 9th class నుంచి ఇక్కడికి చాపరలో చేరడం జరిగింది. సెల్లి మోహన్ రావు, దూసి ధర్మారావు, నేను సురేష్ కుమార్, మా రాజేంద్ర ప్రసాద్ కడలి, ప్లస్ పి విశ్వనాథం అని మా టీవీలో పెద్ద కెమెరామెన్గా పనిచేస్తున్నారు. ఇలాగ మేమందరం ఒక 6 జాయిన్ అయ్యి 9th class 10th class అలాగే 1998 బ్యాచ్లో ఉందాం. మాకు ఎక్కువ మన అంకడాల గోవిందు, మేమందరము ఒక బెంచ్లో కూర్చుని ఉండి ఉన్నాము. గేదెలు తిరుపతి అందరం.
హలో హలో.
అనపాల మురళీమోహన్ రెడ్డి.
వస్తానంటే ఎదురుగా వస్తా రమణమ్మో, మరి నువ్వు రాలేదంటే నువ్వు పడతా రమణమ్మ.
చింతామాను చింతామాను సిలకలబాయి మల్లోకి వరి పోతుంది వస్తావే మేరమనమ్మ, వరి పోతుంది వస్తావే మేరమనమ్మ. చింతామాను చింతామాను సిలకలబాయి మల్లోకి వరి పోతుంది వస్తావే మేరమనమ్మ, వరి పోతుంది వస్తావే మేరమనమ్మ. అదేముంది చింతామాను చింతామాను సిలకలబాయి మల్లోకి వరి పోతుంది వస్తావే మేరమనమ్మ, పోతుంది వస్తావే మేరమనమ్మ.
హలో, మా స్కూల్ మేట్స్.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో విడలేమంటూ విడిపోనంటూ.
మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.